అన్నదాత సుఖీభవ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. మూడు విడతల్లో ఇస్తాము అనేది. వాస్తవానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. తర్వాత కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పదివేల రూపాయలు పెంచుతున్నాము అని చెప్పి చెప్పింది. అయితే అంటే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, ఆరు వేలతో పాటు పదివేలు అని, అంటే ఆరు వేలు కూడా మూడు విడతలకు ఇస్తారు, మూడు రెళ్ళు ఆరు వేలు. ఇప్పుడు మూడు విడతల్లో ఇస్తాము అంటే మరి ఇరవై వేలు మూడు విడతల్లో ఇస్తారా మొత్తం? అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా చూసుకుంటే కేంద్రం పదివేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పదివేలు పడుతుంది. లేదు కేంద్రం ఆరు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు పడుతుంది. అప్పుడు కేంద్రం ఇచ్చే మూడు విడతలు ఏదైతే ఉందో, ఒకవేళ ఆల్రెడీ ఒక విడత అయిపోయినట్టుంది, ఇంకో మూడు విడత అంటే ఇంకా రెండు విడతలు ఉంటాయి. ఇంకో రెండు విడతలు ఉంటే కనుక వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఇస్తారని ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలుతో కలిపి వీళ్ళ ఎనిమిది వేలు వేయాల్సి వస్తుంది. అప్పుడు అప్పుడు ఎనిమిది వేలు వీళ్ళదే, వాళ్ళు ఇచ్చే రెండు వేలు అయితే పదివేలు అవుతుంది. ఇంకో విడతలో కేంద్రం ఇచ్చే రెండు వేలు వీళ్ళ ఎనిమిది వేలు ఇస్తే పదివేలు అవుతుంది. అప్పుడు ఇరవై వేలు అవుతుంది వీళ్ళు చెప్పినట్టు. అలా ఇస్తారా? లేదు ఇప్పుడు వీళ్ళు అన్నది ఏంటి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మూడు విడతల్లో చెల్లిస్తాము అన్నారు. అంటే తొలి విడతలో ఇరవై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు చెల్లిస్తాము అని చెప్పారు. కేంద్రం ఇచ్చే రెండు వేలు, రాష్ట్రం వాటా ఐదు వేలు కలిపి ఈ నెల ఇరవై ఏడో తేదీన ఏడు వేలు ఇస్తారన్నారు. అలా ఇస్తే తర్వాత మూడు విడతలంటే తర్వాత మళ్ళీ ఏడు వేలు, తర్వాత ఆరు వేలు అలా ఇస్తారేమో మేబీ, అప్పుడు ఇరవై వేలు అవుతుంది. ఏం జరుగుద్దనే చూడాలి. ఏదేమైనా అన్నదాత సుఖీభవ విషయంలో ఫస్ట్ విడతకైతే డేట్ అయితే ప్రకటించారు. అది అనుకున్న డేట్కి పడుతుందో లేదో చూద్దాం.